నాకు చాలాసార్లు సినిమా చేస్తున్నప్పుడు, సార్ రేపు, I very direct వెళ్తాను దట్ రేపు నాకు క్లయింట్ మీటింగ్ ఉందండి, రేపు డేట్ నేను ఇవ్వలేను. వాళ్ళు బాగా ఇంపార్టెంట్ అనుకుంటే అప్పుడు క్లయింట్కి మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను, సార్ మనం అనుకున్నది కదా, నాకు ఆ రోజు షూట్ ఉందండి, so I will probably be not doing that అంటే, పర్లేదండి ఎల్లుండి కలుద్దాం అంటారు. ఎలా, ఏ సినిమా, ఏంటి, ఏం చేస్తున్నారు, ఈ క్యారెక్టర్లో ఏమైనా స్పెషల్గా చూడొచ్చా మిమ్మల్ని, అది ఇది అని చెప్పి they enjoy it because everybody is working, they know how work is so important and they all kind of give you that freedom. So I have had my time like that and never got stress this way. ఒకసారి ఒక సంవత్సరం ఆల్మోస్ట్ 300 పెయింటింగ్ చేయాల్సి వచ్చింది. ఎవరి దగ్గర సడన్ కాంట్రాక్ట్ ఒప్పుకున్నాను. ఢిల్లీ నుంచి నా గురించి ఫ్లై చేసి వచ్చి, they stayed here, I don't know them, they are not from here. వాళ్ళు సడన్గా they wanted 300 paintings in a year's time. అది నేను వాళ్ళ interest and they love towards the painting art of mine నాకు చూసి I got so this thing and I said okay okay చెప్పాను. ఇప్పుడేమో పెయింటింగ్స్ చేయాలి, to paint, have to also go to shoot. So ఇక్కడ I got little, అప్పుడు ఆ టైంలో కొంచెం I got little worked up.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాజ్ అన్ ఆర్కిటెక్ట్ మీకు ఒక ఆర్డర్ కోసం లేదంటే ఆల్రెడీ ఒప్పుకున్న టైంకి మనం ఇచ్చే పరిస్థితుల్లోనూ ఆ టైం బ్యారికేడ్స్ ఉంటాయి. అలాగే మీకు ఇటు షూటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా పర్టికులర్ టైమింగ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఈ డేట్ నుండి ఈ డేట్ వరకు అంటే వన్స్ ఎంటర్ అయిన తర్వాత మన టైం అడ్జస్ట్మెంట్లో లేదంటే పోస్ట్పోన్మెంట్లో ప్రీపోన్మెంట్లో జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మీరు మనసు పెట్టాలి, అక్కడ మనసు పెట్టాలి. ఇక్కడ ఏమంటారు, ఒక క్రియేటివిటీ ఉన్న స్పేస్లోనే ఉన్నారు త్రీ ప్లేసెస్లో కూడా.
That's why I'm not operating anyone, so <laughs> that way the patient is fine. So I'm not in a critical situation, I'm in art zone only. In fact one thing feeds the other. So ఇవాళ నేను ఆర్కిటెక్చర్ చేసేటప్పుడు I given it in many, కొన్ని కాలేజెస్కి వెళ్ళినప్పుడు స్టూడెంట్స్తో మాట్లాడినప్పుడు చెప్పాను that when I treat my building, I build బిల్డింగ్లో కూడా నేను స్టోరీ లైన్ చూస్తాను, స్టోరీ టెల్లింగ్ చూస్తాను, how the characters build up. అసలు ఫస్ట్ వెళ్ళగానే ఓపెనింగ్ ఏమి ఉండాలి, సో సినిమాలో ఓపెనింగ్ ఏముండాలి, దాంతోనే కదా మనం నెక్స్ట్ ఏం చూడాలా. సో సస్పెన్స్ క్రియేట్ చేయాలి. Materials for me are characters, so each material talks in different ways and each one should not overpower the other material. ఇవన్నీ నేను సినిమా లాంగ్వేజ్ అనుకుంటారు చాలామంది, but I have learned it from cinema how to amalgamate. And art అనేది ఎప్పుడు కానీ ఒక ఆర్ట్ ఇంకో ఆర్ట్ ఫీడ్ చేస్తుంటుందండి. So that's what society which breeds on art in general will be able to also invent a lot of things. మన ఇండియాలో ఇన్వెన్షన్ తక్కువ ఉంది, లేకపోతే కొత్త విషయాలు ఏమైనా ఆవిష్కరించలేకపోతున్నారు అంటే దాని మూల కారణం ఆర్ట్ మీద ఎక్కువ దృష్టి లేకపోవడం, క్రియేటివిటీ మీద ఎక్కువ స్ట్రెస్ చేయలేకపోవడం. దాని మూలన ఏంటంటే ఓన్లీ deliverables పర్ఫెక్ట్గా ఇచ్చేంత వరకు మనం చూసుకుంటాం. But beyond that, can we take a risk in life? Can we do something new? Why can't we invent new things? That's where we lack ఇదనమాట. సో ఆర్ట్, ఒక art always feeds the other. నా సినిమా యాక్చువల్గా నాకు ఆర్కిటెక్చర్ కూడా ఫీడ్ చేస్తుంది, ఆర్కిటెక్చర్ సినిమాకి ఫీడ్ చేస్తుంది. How I deal with workers, how ఆ టైంకి అది ఇవ్వకపోతే, అది చేయకపోతే వర్క్ సైట్ దగ్గర ఆగిపోతుంది యాక్చువల్గా. అంటే చాలా క్రిటికల్ ఉంటుంది అది. ఆ టైంకి ఇచ్చేయాలి, అది వర్కర్ వెళ్ళిపోతాడు. అలానే సినిమాలో టైం చాలా ఇంపార్టెంట్, బట్ చాలామంది టైం ఫాలో అవ్వరు. సో ఇది చాలాసార్లు it helps me how to deal with both professions.
కానీ నౌ ఎ డేస్ అసలు స్కిల్ ఉన్న వర్కర్స్ దొరకడం చాలా కష్టంగా ఉంది. ఎస్పెషల్లీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చూసుకుంటే. మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు? మనం చెప్పినా కూడా వాళ్ళు ఫాలో అవ్వని పరిస్థితులు ఉన్నాయి యాక్చువల్గా.
దీనికి ఒక చిన్న, I have a long term dream to whenever I meet Rahman sir, I want to understand how is he giving such great quality or products, and does he ever get angry? Because the product ఇండియాలో ఒక పర్టిక్యులర్ మెజర్ ఆఫ్ వర్క్ రావాలంటే టేక్స్ ఇమ్మెన్స్ నెంబర్ ఆఫ్ ఇది.
కదా, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది నిజంగా.
అంటే ఇప్పుడంటే ఆయనకి టీమ్ అది కరెక్ట్గా ఉంది అది. అలానే ఆర్కిటెక్చర్లో day in and day out మేము ఒకసారి కళ్ళు మూసుకుంటే పెద్ద తప్పు జరిగిపోతుంది.
అవును.
అండ్ క్వాలిటీ వాళ్ళ కాన్షియన్స్ ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయం. So I keep, whenever I met with the workers, వాళ్ళు చాలా అసలు అంటే పారతోటి మట్టి ఎత్తి పోసే వాళ్ళు ఉంటారు. వాళ్ళతో కూడా కూర్చొని నేను ఇదే చెప్తుంటాను that what you're doing is very important. In fact, there were times when there were certain things that they do and I don't like it at all. అస్సలు నచ్చదు. వచ్చేసి విపరీతంగా I get very upset and I ask them, "Why did you do this?" You అంటే ఇప్పుడు ఇంకా మనం అన్ఎడ్యుకేటెడ్ గురించి మాట్లాడుతున్నాం, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆల్సో ఇంజనీర్స్ చదివి చాలా ఇబ్బందులు చేసిన వాళ్ళు ఉన్నారు సైట్స్ మీద మాకు.
అవును.
So I sit with them and but I talk about the uneducated people, because వాళ్ళకి అసలు చదువు లేదు, ఏం లేదు, బట్ దీంట్లో చేస్తున్నారు ఏదో. వాళ్ళతోటి what I observed is that నేను సడన్గా ఒకరోజు ఏదో బాగా చేయలేదు. Then I said, "అరే ఏంటి ఇలా ఎందుకు చేశారు? మేబీ మీరు, నేను ఒక పని చేస్తాను, మీకు చేసి చూపిస్తాను, ఇది ఇలా ఇలా కడదాం, దాని తర్వాత మీరు కొన్ని రోజులు కట్టండి." It happened to even శేఖర్ కమ్ముల గారు ఇల్లు కట్టేటప్పుడు కూడా that worker లాస్ట్కి ఎంత బ్యూటిఫుల్గా చేసేవాడు అంటే తర్వాత వాడు తర్వాత వాడు ఫీల్ అయింది ఏంటంటే, వాడు ఒకటే చెప్పాడు, and I get goosebumps and I tell that he said, "Sir, हमसे ऐसा कोई बात नहीं किया कभी" అంటాడు. వాళ్ళతోటి ఎవరు అట్లా మాట్లాడలేదంట.
చెప్పి చేయించుకోవడం.
చెప్పి చేయించుకోవడం కంటే ఒక మనిషిగా నీకు బుర్రుందిరా, నీకు నువ్వు చేయగలుగుతావని ఒక ధైర్యం ఎవడు ఇవ్వడు.
రైట్ రైట్ వాళ్ళ దగ్గర నుంచి output ఎలా తీసుకోవాలని కూడా తెలియాలి.
We treat them as పెట్టు, అటు పెట్టే, అది పెట్ పెట్ అని, నువ్వు ఆలోచించకు. ఇలా ఒక చిన్న కసురుతోటి విసురుతోటి వాళ్ళు ఏదో ఒక downtrodden people, of course they don't, they are not as intelligent as you, but you suddenly stroke them with the intelligence quotient and say, చిన్న కొట్టారే, ఎందుకు ఆలోచించట్లేదు, ఇది ఉంది కదా, ఇది లైన్ ఫాలో అవ్వాలి కదా, ఈ లైన్ ఎందుకు ఫాలో అవ్వలేదు, దీని మీద చాలా ఇబ్బందిగా అవుద్ది కదా అని చెప్తే వాడు అలా డేజ్డ్ దీంట్లో ఉంటాడు. నెక్స్ట్ డే దాన్ని ఫాలో అని ట్రై చేస్తాడు, మిస్టేక్ చేయొచ్చు, but third day, fourth day నుంచి, అండ్ I tell them, నా దగ్గర ఒక్క దగ్గర చేసేటప్పుడు కాదు, ఎక్కడ చేసినా, ఎవరి దగ్గర చేసినా, మీ ఇంట్లో సామాన్లు పెట్టుకునేటప్పుడు ఇదే ఫాలో అవ్వండి.
అవును. ఆ పర్ఫెక్షనిస్ట్.